మీకు RC 390, RC 390 old look లోని చాలా బాగుంది బండి, జబర్దస్త్ ఉంది. బండ్లన్నీ కూడా మీకు ఫైనాన్స్ అయిపోతుంది, అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకొని మీరు ఫైనాన్స్ లో మంచి మంచి బండ్లు అయితే తీసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తే మీకు RC 390 అనమాట. ఇది 160 RTR 160 అపాచీలో, ఇది కూడా సూపర్ ఉంది బండి, బ్రాండ్ న్యూ ఉంది. సో 24 మోడలు, తీసుకోకపోతే మీరు షోరూమ్ బండి అని అడుగుతారు, అంత కొత్త ఉంది బండి, సూపర్ ఉంది. అండ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. సూపర్ బైక్ ఏమాత్రం తీసిపోకుండా ఉంది. అవుట్లుక్ మాత్రం సేమ్ లైక్ సూపర్ బైక్. ఖాళీ మీకు ఏంటంటే 85,000కే super bike, only 85,000. So friends, దీని సౌండ్ ఒకసారి వినండి, సూపర్ బైక్. సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you. So hi friends, అందరికీ కూడా అందరూ క్షేమంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, బాగున్నారని కోరుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను, ఎప్పుడు కూడా అదే అనుకుంటాను. సో ప్రేక్షకులందరికీ కూడా ఈరోజు యేసుక్రీస్తు చనిపోయిన రోజు, అంటే అందరి మనుషులందరి పాపాల కోసం ఆయన చనిపోయాడు కాబట్టి ఇది శుభ శుక్రవారం అంటారు. సో శుభ శుక్రవారం శుభాకాంక్షలు అందరికీ, గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. సో ఫ్యామిలీ మొత్తం, నా ఫ్యామిలీ మొత్తం కూడా మీకు చెప్తుంది
అందరికీ హ్యాపీ గుడ్ ఫ్రైడే. అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. Thank you guys. So మన ఛానల్ ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పండి అందరూ ఒకసారి,
అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Subscribe to RAVIPRAKASH LIFESTYLE అని చెప్పండి.
Subscribe to Ravi Prakash lifestyle.
Lifestyle. Thank you.
వస్తుంది ఇక వీడియో రేపు కానీ ఎల్లుండి కానీ అట్లా వస్తుంది. మీ అన్న నా సబ్స్క్రైబర్ తమ్ముడు, మీ మామ RAVIPRAKASH LIFESTYLE. Okay, hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం Dream Bikes వచ్చాము. సో అటువైపు బైక్స్ ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా చూడండి. అటువైపు బైక్స్ వీడియో డే బిఫోర్ అయితే వీడియో వచ్చింది. అండ్ ఇక్కడ చాలా బండ్లు అయితే ఉన్నాయి. అండ్ మీకు చాలా వరకు బండ్లు అయితే సేల్ అయిపోతున్నాయి గైస్. మీరు చూసుకోవచ్చు, షాప్ అంతా మొత్తం ఖాళీ అయిపోతుంది. ఆ విధంగా అయితే బండ్లు అయితే సేల్ అయిపోతున్నాయి. కొన్ని బండ్లు అయితే షిఫ్ట్ అయినాయి ఇంకో దగ్గరికి. సో బండ్లు మాత్రం చాలా మంచి బండ్లు, కొత్త బండ్లు, బ్రాండ్ న్యూ బండ్లు అయితే ఉంటాయి. సో చాలా చాలా మంచి బండ్లు, మంచి ఫైనాన్స్ లో తక్కువ డౌన్ పేమెంట్ తో తీసుకోవచ్చు. అది కూడా మీకు సూపర్ బైక్ లాగా మోడిఫై చేసిన బండి కూడా ఉంది. అండ్ మీకు చాలా చాలా బండ్లు అయితే ఉన్నాయి. అన్ని బండ్లకు మీకు మినిమం మీకు ప్రైస్ స్టార్టింగ్ లో మీకు ఒక 20,000 నుంచి అయితే డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవచ్చు. అన్ని బండ్లకు 99% మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. అన్ని బండ్లు మీరు మినిమం 20,000 డౌన్ పేమెంట్ అయితే స్టార్ట్ అవుతుంది. మీ సిబిల్ స్కోర్ను బట్టి, బండి ప్రైస్ని బట్టి మీకు సో డౌన్ పేమెంట్ అయితే డిపెండ్స్ ఉంటుంది. అండ్ మీకు మన రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. మీకు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మంచి డిస్కౌంట్ 10,000 వరకు అయితే డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. అండ్ మీకు బండ్లు కొత్త బండ్లు ఉంటాయి, బ్రాండ్ న్యూ బండ్లు ఉంటాయి. సో చాలా తక్కువ తిరిగిన బండ్లు కూడా వస్తూ ఉంటాయి. అండ్ మీకు లక్ష లోపల కూడా డ్యూక్ బండ్లు అయితే వస్తూ ఉంటాయి అనమాట. అట్లా బాగుంటుంది అనమాట, అంత బాగుంటుంది Dream Bikes. సో KTMలో చాలా బండ్లు సేల్ అయిపోయినాయి. అయినా కూడా ఇంకా చాలా డ్యూక్లు ఆర్సీలు అయితే ఉన్నాయి. అన్ని బండ్లు చూసేద్దాం, వచ్చేసేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ కంటెంట్ ఇస్తాము. మన ఛానల్ తరపు నుంచి వస్తే సిటీలో ఏ పక్క పోయినా మీకు మినిమం డిస్కౌంట్ అయితే ఇస్తారనమాట. అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో రండి, లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ RAVIPRAKASH LIFESTYLE ఇన్స్టాగ్రామ్లో పేజ్ కూడా ఉంది, అది కూడా ఫాలో అవ్వండి, ఓకే? సో ఇక్కడ చూస్తే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అడ్వెంచర్ ఉంది. అడ్వెంచర్ 390 వెళ్ళిపోయింది, 250 ఉంది. ఇక్కడ చూస్తే చూసుకోవచ్చు, ఇది 250cc top box fitting చేసుకోవడానికి and side box, side panels fit చేసుకోవడానికి అడిషనల్ మీకు వచ్చేసినాయి. అండ్ మీరు చూసుకుంటే ఇది 1,59,000, ఓన్లీ 1,59,000కి మీకు అడ్వెంచర్ బైక్ అయితే వచ్చేస్తుంది. అది కూడా మీరు ఒక 40,000 డౌన్ పేమెంట్ కట్టుకొని ఫైనాన్స్లో తీసుకోవచ్చు. 2020 మోడలు. సో చాలా తక్కువ తిరిగిన బండి అడ్వెంచరు చూసుకోవచ్చు. చాలా మంచి ప్రైజ్లో అయితే మీకు అందుబాటులో ఉంది. చాలా బాగుంది బండి. అండ్ మీకు తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకొని మంచిగా ఫైనాన్స్లో కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంది బండి KTM నుంచి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఆర్సీ ఉంది, 1,45,000, 2022 మోడలు.
1,20, 1,45,000. ప్రైజ్లు అన్ని ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. అండ్ ఇక్కడ చూస్తే 22 మోడల్ ఇది ఆర్సీ. అండ్ ఇక్కడ చూస్తే మీకు RC 390, RC 390 old లుక్లోని చాలా బాగుంది బండి, జబర్దస్త్ ఉంది. బండ్లన్నీ కూడా మీకు ఫైనాన్స్ అయిపోతుంది, అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకొని మీరు ఫైనాన్స్లో మంచి మంచి బండ్లు అయితే తీసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తే మీకు RC 390 అనమాట. ఇది RC 390 అడిగినారు కదా చాలా మంది, అన్న 390 390 అని. ఇక్కడైతే ఉంది. 2,19,000 చెప్తున్నారు. ఓల్డ్ లుక్లో 21 మోడల్, 2021 model RC 390, 2,19,000. Price fixed కాదు, నెగోషియబుల్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూస్తే 1,99,000, 23 మోడల్ 1,99,000కి Duke 250, Duke 250. And ఇది కూడా మీకు Duke 200 23 model 1,85,000. ఇది చూస్తే 1,49,000, 22 మోడలు 1,49,000కి Duke 125 CC. And ఇది చూడండి, 23 మోడలు 250 CC Duke 2,19,000, 2,19,000కి Duke. కొత్త బండి, చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? సో ఇది చూస్తే ఇది 5,000 తిరిగింది, ఓన్లీ 5,000 తిరిగింది, 5,000 తిరిగింది, అర్థం చేసుకోండి. అండ్ ఇది చూస్తే 1,98,000, 1,98,000కి 23 మోడలు Duke 250. కొత్త కొత్త బండ్లు, చాలా బాగున్నాయి బండ్లు. సో చూసుకోవచ్చు, చాలా వరకు సేల్ అయిపోతున్నాయి. మీరు కూడా ఎవరైనా కొనాలనుకున్న ఆశ ఉంటే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. Duke 200 24 model 5,000 తిరిగింది ఖాళీ, 1,99,000, 1,99,000కి చాలా తక్కువ తిరిగింది. అండ్ ఇది చూస్తే మీకు ఇది కూడా Duke 200 23 model 1,79,000, టైర్లు కూడా కొత్తగా ఉన్నాయి, 1,79,000. ఇక్కడ చూడండి, ఇది కూడా మీకు డ్యూక్ చాలా బాగుంది, ఇది కూడా తక్కువ ప్రైస్లో ఉంటుంది. 250 cc చూసుకోండి, ఇది 1,39,000. లియాన్సినో 1,39,000, 2022 మోడలు, 27,000 తిరిగింది బండి, చూసుకోండి, బండి అయితే బాగుంది. అండ్ ఇది కూడా మీకు 1,35,000, 1,35,000. స్పార్పిలియను చూసుకోండి, 1,39,000, 2020 మోడల్, 22,000 తిరిగింది. బండ్లు అయితే కొత్తగా ఉన్నాయి గాయస్, కొత్త బండ్లు, చాలా మంచి బండ్లు, మంచి కండిషన్లో ఉన్నాయి, చూసుకోండి. రోనిన్ ఉంది 1,35,000కి, 23 మోడలు 1,35,000కి రోనిను, కొత్తగా ఉంది బండి, 23 మోడలు చూడండి, 1,35,000. ఇంకా నెగోషియబుల్ ప్రైజు, ఫిక్స్డ్ కాదు. ఇది చూస్తే మీకు 200 4V, అపాచీలో 200, అది కూడా 4V. ఇది కూడా మీరు చూసుకుంటే 89,000 ఓన్లీ, 89,000 మీకు అందుబాటులో ఉంది. 2018 మోడలు, 20లో రిజిస్ట్రేషన్ అయింది. సో ఇది మీకు 1,15,000, 23 మోడలు 1,15,000కి మీకు కొత్త ఉంది బండి. ఇది కూడా కొత్త బండి.
160 4V. And ఇది చూస్తే మీకు అపాచీ చూడండి, ఇది కూడా 160 4V, 19 model, 79,000, only 79,000. ఇది చూడండి కొత్త బండి, కొత్త దానికే కొత్త అందం, 1,15,000కి 160 RTR 160 అపాచీలో. ఇది కూడా సూపర్ ఉంది బండి, బ్రాండ్ న్యూ ఉంది. సో 24 మోడలు, 1,15,000కి బ్రాండ్ న్యూ ఉంది బండి. సో మీరు తీసుకోకపోతే మీరు షోరూమ్ బండి అని అడుగుతారు, అంత కొత్త ఉంది బండి. ఇది చూస్తే 89,000, 23 మోడలు, 89,000కి 125 cc NS అనమాట, NS ఉంది చూడండి. అండ్ ఇక్కడ చూస్తే అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది, అన్ని బండ్లకు ఫైనాన్స్ అవుతుంది. తక్కువలో తక్కువ మీరు 20,000 డౌన్ పేమెంట్ కట్టుకొని ఫైనాన్స్ తీసుకోవచ్చు. సో ఇది ఒక 50,000 కట్టాల్సి వస్తుంది దీనికి, 50,000 మినిమం, 50-60 కట్టాల్సి వస్తుంది. 1,89,000, 1,89,000, 24 మోడలు, అది కూడా 5వ నెల, 5,000 తిరిగింది, 189. సో ఇక్కడ చూస్తే MT-15 again ఉంది, 22 మోడలు, 22,000 తిరిగింది, 1,59,000, 1,59,000కి మీకు MT-15 కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, కొత్త బండ్లు. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూస్తే ఇది కూడా MT-15 1,59,000, 22 model, 22,000 తిరిగింది. ఇక్కడ 79,000కి ఇది FZ 250 cc 17 model. ఇది కూడా 250 cc FZ 89,000, 89,000కి 19 మోడలు, 17,000 తిరిగింది ఖాళీ. సో ఇక్కడ ఇది కూడా మీకు కొత్త బండి, ఇది కూడా కొత్త బండి, 79,000. FZ 250 cc 79,000కి అందుబాటులో ఉంది, ఓన్లీ 79,000, 250 cc FZ చూసుకోవచ్చు, 79,000, 2018 మోడల్, 2018 మోడలు, కొత్త బండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి, బండి కొత్త బండి. సో ఫైనాన్స్ అయిపోతుంది, ఫైనాన్స్ కూడా అవుతుంది, తీసుకోండి. ఓకే, బండి అయితే బాగుంది, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి అదను. సో మీరు ఇక్కడ చూసుకుంటే FZ ఉంది, 98,000, 98,000కి 22 మోడలు అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ మీరు ఇక్కడ చూసుకుంటే ఇది 89,000, 89,000కి మీకు అందుబాటులో ఉంది, 21 మోడల్. సో ఇది చూస్తే FZ, ఇది కూడా మీకు ఒక 90,000 అట్లా ఉండొచ్చు. ఇది చూస్తే మీకు 95,000కి FZS 22 model, 95,000. ఇక్కడ చూస్తే ఇంకోటి ఉంది FZ. So ఇది మీకు 89,000, 22 మోడలు, 38,000 తిరిగింది, 89,000. అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి ఉంది బ్లూ కలర్లో, ఇది కూడా FZ, ఇది కూడా బాగుంది, FZS 22 model, 1,02,000 చెప్తున్నారు, 1,02,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూస్తే FZX 22 model 99,000, 99,000కి. అండ్ మీరు ఇక్కడ చూసుకుంటే ఇది కూడా సేమ్ అనమాట. ఇది వచ్చేసి ఇంకా తక్కువ ధర. సో ఇది 95,000కే, 95,000కి మీకు అందుబాటులో ఉంది. 22 మోడల్ FZX 22 model అది. సో ఇది ఓలా S1 air 24 model, 5,000 తిరిగింది ఖాళీ, 95,000, 95,000కే S1 air ఉంది. సో ఇది చూస్తే సూపర్ బైక్ చూస్తున్నారా? సూపర్ బైక్ మీకు 85,000కు వస్తుంది. ఖాళీ 85,000కి మీకు సూపర్ బైక్ వస్తుంది చూడండి. సో ఇంత మంచి సూపర్ బైక్ 85,000కి, 16 మోడల్ ఇది. ఇంత మంచి సూపర్ బైక్ మీకు చూసుకోవచ్చు. ఈ టైర్ చూసిన అర్థం కావాలా, ఇంత మంచి సూపర్ బైక్ మీకు ఆ ధరకు వస్తుంది. సో ఇది చూడండి, సైలెన్సర్ కూడా, సైలెన్సర్ ఎట్లుందో చూడండి. సో ట్రై చేయండి ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే. బండి అయితే సూపర్ ఉంది. అండ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. సూపర్ బైక్ ఏమాత్రం తీసిపోకుండా ఉంది. అవుట్లుక్ మాత్రం సేమ్ లైక్ సూపర్ బైక్. ఖాళీ మీకు ఏంటంటే 85,000కే సూపర్ బైక్, ఓన్లీ 85,000. ఓకేనా? ఫైనాన్స్ కాదు, చూసుకోండి. అండ్ ఫ్రంట్ సింగిల్ డిస్కే, డబుల్ డిస్క్ కాదు, ఫ్రంట్ సింగిల్ డిస్కే. అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది, ఒక 1% బండ్లకు మాత్రమే ఫైనాన్స్ కాదు. ఓకే, సో ఇది యాక్టివా 125 cc, ఇది చూసుకోవచ్చు. యాక్టివా 125 cc 39,000 only, only 39,000 only. 14 model only 39,000. 39,000కే మీకు స్కూటర్ వస్తుంది చూడండి. జిక్సర్ ఉంది, SF Gixxer కొత్త బండి, 24 మోడలు, ఖాళీ 5,000 తిరిగింది, 1,35,000. అండ్ ఇది ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. డోమినార్ ఉంది, 400 cc Dominar, green కలర్లో సూపర్ ఉంది. ఇది 23 మోడల్ ఉండొచ్చు నాకు తెలిసి, 23 are 23 ఉంటుంది ఇది నాకు తెలిసినంత వరకు. 8080 బండి నెంబరు, 23 మోడల్ ఉంటుంది. సో బండి ప్రైస్ మెన్షన్ చేయలేదు, ఫోన్ చేసి కనుక్కోండి. బండి అయితే చున్నీకి బాగుంది, 23 ఉండొచ్చు. అండ్ ప్రైస్ ఎంత ఉంటుందో మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఓకే, సో R15M ఉంది, R15M 1,65,000, 22 model 1,65,000కి, 22 మోడల్. ఇది 46,000కి FZ 14 model, 45,000కి FZ 14 model. ఇది అవెంజర్ ఉంది, అవెంజరు స్ట్రీట్ అనమాట, 160 cc. కనుక్కొని ఫోన్ చేసి. ప్రైజ్ నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు, ప్రైజులు తక్కువలోనే ఉంటాయి. ఇది కూడా తక్కువ ధరలో ఉంటాయి, 220 క్రూజ్. ఓకే, ఇది 98,000కి 160 స్ట్రీట్ అవెంజరు 22 మోడలు, 13,000 తిరిగింది, 98,000కి. ఇక్కడ కూడా అవెంజర్ ఉంది, ఇది కూడా 160 22 మోడలు, 98,000, 19,000 తిరిగింది అవెంజరు, 98,000.
అండ్ ఇక్కడ చూస్తే 98,000 ప్రైస్ తగ్గించేసినారు. 22 model 98,000 only. Gixxer SF 98,000కే Gixxer SF వస్తుంది. కొత్త బండి, కొత్త అంటే లుక్ కొత్తగా ఉందన్నమాట. కొత్త బండి లెక్క లుక్ ఉందన్నమాట. అది బండ్లు అయితే చాలా ఉన్నాయి. అన్ని బండ్ల మీద రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే 5,000 to 10,000 అయితే మీకు డిస్కౌంట్ ఉంటుంది. అండ్ మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా తప్పకుండా మీరు రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు ప్రైస్లో నెగోషియబుల్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ చూస్తే మీకు జిక్సర్ SF ఉంది. ఇది కూడా మీకు కొత్త బండ్లు, ఈ రెండు కూడా కొత్త బండ్లే. 1,29,000, 23 model, 23 model 1,29,000. Okay, బండ్లు కొత్త బండ్లు. జిక్సర్ SF రెండు బండ్ల ప్రైస్ ఒకటే, 1,29,000, 1,29,000. బండ్లు కొత్త బండ్లు. మీరు ఒక 25,000 కట్టి ఫైనాన్స్ తీసుకోవచ్చు. ప్రైస్ నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు. 65,000కి Vespa 18 model, Vespa 65,000, 18 model. And ఇక్కడ చూస్తే 75, 75,000కి వెస్పా 2020 మోడలు. బండ్లు బాగున్నాయి. 75,000, 21 మోడలు, 31,000 తిరిగింది. 2020 మోడలు 21,000 తిరిగింది. 75,000, 75, 75, 75, 65. బండ్లు అయితే బాగున్నాయి, ట్రై చేయండి. అన్ని బండ్లకు డిస్క్ బ్రేక్లు ఉన్నాయి, అన్ని బండ్లు బాగున్నాయి. ఫైనాన్స్ అయిపోతుంది, అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. ఒక 15-20 వేలు డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది. చూసుకోండి. ఇక్కడ చూస్తే మీకు హార్నెట్ 2.0, హార్నెట్ 2.0 98,000, 98,000కి మీకు అందుబాటులో ఉంది బండి. చూసుకోవచ్చు. ఓన్లీ 98,000, 22 మోడల్, 17,000 మాత్రమే తిరిగింది. కొత్త బండి, బండి చాలా కొత్త బండి, చాలా బాగుంది. ట్రై చేయండి. బండ్లు మాత్రం సూపర్గా ఉన్నాయి. అన్ని బండ్ల మీద ఫైనాన్స్ అయిపోతుంది. ఇది కూడా 2.0 98,000, 22 మోడల్, 98,000కి హార్నెట్ 2.0 బండి బాగుంది. అండ్ ఇక్కడ చూస్తే మీకు 220F, పల్సర్లో 220F ఉంది. ఫోన్ చేసి కనుక్కోండి, మంచి ప్రైస్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూస్తే 180cc 180F అనమాట. ఇది పల్సర్లో, ఇది కూడా బాగానే గుడ్ ప్రైస్లో ఉంది. ఫోన్ చేసి కనుక్కోండి. 49,000 ఇది. ఓన్లీ 49,000కే మీకు 150ccలో AS 15 model 49,000 price, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. ఇది చూడండి, ఇది చూస్తే మీకు పల్సరు ఇది కూడా బాగుంటుంది. కాకపోతే ఇది 250cc F250 Pulsar 21 model 1,05,000 only 1,05,000కి అందుబాటులో ఉంది. చూసుకోండి, బండి కొత్త బండే. సో ఇది చూస్తే మీకు 250cc N250, N250 1,05,000, ఇది 1,09,000, 22 మోడలే, 1,09,000. ఇది వచ్చేసి 88,000, 88,000, 180cc 21 model, 12,000 తిరిగింది. డబల్ డిస్క్ ఉంది, డబల్ సీట్ ఉంది.
డబల్ డిస్క్ ఉంది అది. సో ఇక్కడ చూస్తే మీకు 21 మోడల్, 21 మోడల్ FZ 1,09,000, 1,09,000కి FZ అందుబాటులో ఉంది, 21 మోడల్. ఇది చూస్తే మీకు ఇది కూడా మీకు 250 సీసీయే. ఎఫ్జెడ్లో 250 సీసీలు చాలా ఉన్నాయి మీకు Dream Bikes. సో బర్గ్మ్యాన్ ఉంది, బర్గ్మ్యాన్ కూడా మీకు సో ఒక 90,000 ఉండొచ్చు నాకు తెలిసి. సో 80,000, 89,000, 89,000, 21 మోడలు, 89,000 బర్గ్మ్యాన్. ఇది కూడా బర్గ్మ్యానే. సో సారీ, ఇంట్రూడర్ 18 మోడలు, ఇది 65,000, 65,000. ఇంట్రూడర్లు ఉన్నాయి 65,000, 89,000. ప్రైస్ నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు. అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. బండ్లు అన్ని సూపర్గా ఉన్నాయి. కొత్త కొత్త బండ్లు మీకు వస్తూనే ఉంటాయి. Dream Bikes చాలా కొత్త బండ్లు అయితే అందుబాటులో ఉంటాయి. మీ మినిమం మీకు 15,000 to 20,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకొని ఫైనాన్స్ తీసుకోవచ్చు. సో బండ్లు అయితే కొత్త కొత్త బండ్లు, చాలా మంచి బండ్లు అయితే అందుబాటులో ఉన్నాయి. షాప్కి ఒకసారి విజిట్ చేయండి. చాలా బండ్లు అయితే వెళ్ళిపోయినాయి. సో కొన్ని బండ్లు షిఫ్ట్ అయినాయి, చూసుకోండి. సో బండ్లు అయితే బాగున్నాయి. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు మంచి డిస్కౌంట్. సో ఇది గైస్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది? వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ అయితే ఇస్తాము, ఓకేనా? సో బండ్లన్నీ కూడా చాలా బాగున్నాయి. సో మీరు ఒకసారి టెస్ట్ రైడ్ చేసుకోండి బండ్లు ఖచ్చితంగా, ఓకేనా? ఏ బండి అయినా టెస్ట్ రైడ్ చేసుకోండి. మంచి తక్కువ ధరలో దొరుకుతున్నాయి బండ్లు. అండ్ ఈ ప్రైజులు కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. బండ్లన్నీ సూపర్ కండిషన్లో ఉన్నాయి. సో మీరు ఏ బండి కావాలన్నా కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? సో ఇది వాళ్ళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Ride safe again. Bye bye. Thank you.
గుప్పు మంది గుండెలోనా.